అండి, నమస్కారం. నా పేరు వీరారెడ్డి. నేను మేడం గారు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే వారికి VR4 అనే ప్రోడక్ట్ సజెస్ట్ చేయడం జరిగింది. వారు వాడకముందు, వాడిన తర్వాత వారి యొక్క అనుభూతి మనం తెలుసుకుందామండి. నమస్తే మేడం.
నమస్తే, నా పేరు మమత. నాకు ఒక 3 మంత్స్ బ్యాక్ జ్వరం వచ్చి చాలా రోజులు తగ్గకపోవడంతో డౌట్ వచ్చి బ్లడ్ టెస్ట్ చేయించడం జరిగింది. బ్లడ్ టెస్ట్లో టైఫాయిడ్ హైలో ఉంది అని తెలిసింది. దాంతోపాటు షుగర్ కూడా హైలో ఉంది అని తెలిసింది. 15.6గా HbA1c 15.6గా వచ్చింది. షుగర్ లెవెల్ వచ్చి 400 పైనే ఉంది. దీంతో నేను బాగా టెన్షన్ పడ్డాను, ఈ షుగర్ని ఎట్లా కంట్రోల్ చేయాలని. డాక్టర్ని అడిగితే అది షుగర్కి మందులు వాడాలి, దాంతోపాటు ఇన్సులిన్ చేయించుకోవాలని చెప్పాడు. కానీ ఇవి ఒకసారి స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ వాడాల్సి వస్తుందన్న ఒక భయంతో నేను VR4 వాడడం జరిగింది. దీంతో నాకు ఫస్ట్ 16.6గా ఉన్న, 15.6గా ఉన్న షుగర్ ఇప్పుడు ప్రస్తుతానికి 7.1గా ఉంది. షుగర్ నార్మల్ అయిపోయింది. దీంతో పాటు నాకు వేరే వేరే ప్రాబ్లమ్స్ కూడా, అంటే నిద్దట్లో ఒక నరాలు పట్టేయడం, కాళ్ళు అవి, ఎప్పుడు అలసటగా అనీజీగా ఉండేదాన్ని. ఇప్పుడు చాలా అన్ని రకాల ప్రాబ్లమ్స్ కూడా నాకు నయం అవడం జరిగింది. హెల్తీగా ఉన్నాను. ఇంతకు ముందు కంటే హుషారుగా పనిచేసుకోగలుగుతున్నాను. Thanks to VR4.
Okay, thank you madam.
Thank you sir.